ఎన్నికల హామీల్లో భాగంగా Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఇచ్చిన హామీ మేరకు ప్రతి కుటుంబానికి భరోసా, ప్రతి వ్యక్తికి రక్షణ, ప్రతి రోగికి నాణ్యమైన వైద్యం అందించే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. 25 లక్షల రూపాయల ఆరోగ్య రక్ష, ప్రజల ఆరోగ్య భద్రతకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా నిలిచింది. ఆదాయంతో సంబంధం లేకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ దీనికి అర్హులు. ఈ పాలసీ ద్వారా వారికి 25 లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుతాయి. ఈ పాలసీ కింద 3257 రకాల చికిత్సలు, శస్త్రచికిత్సలు, మందులు ఈ కవరేజ్లో ఉన్నాయి. ఆసుపత్రిలో చేరిన 6 గంటల లోపే చికిత్స అనుమతి లభించేలా ఈ సిస్టమ్ ఏర్పాటైంది. పారదర్శకత కోసం QR కోడ్లు, కంట్రోల్ రూమ్ వంటివి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎటువంటి పెద్ద వ్యాధి వచ్చినా ఆ కుటుంబాన్ని అప్పుల బారిన పడకుండా ఈ బీమా కాపాడుతుంది. మరి Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చినటువంటి కేంద్రానికి ఎంతోమంది కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఏకైక రాజకీయ నాయకుడు pawan kalyan గారు అంటూ ఆయన మీద ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.